ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఘన విజయం సాధించిన కూటమికి అభినందనలు తెలిపారు యంగ్ టైగర్ ఎన్టీఆర్. సోషల్ మీడియా అగ్రగామి ఎక్స్ వేదికగా చంద్రబాబు, నారా లోకేష్, బాలకృష్ణ, శ్రీభరత్, పురంధేశ్వరులకు అలాగే జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు ఆయన శుభాకాంక్షలు తెలియజేశారు. మావయ్యకి ఈ చారిత్రాత్మక విజయాన్ని సాధించినందుకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ ఈ విజయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పథం వైపు నడిపిస్తుందని ఆశిస్తున్నాను. అద్భుతమైన మెజారిటీతో గెలిచిన నారా లోకేష్ గారికి అభినందనలు. మూడోసారి ఘన విజయం సాధించిన బాలకృష్ణ బాబాయ్కి, ఎంపీలకు, భరత్కు, అత్తకు నా శుభాకాంక్షలు అంటూ ఎన్టీఆర్ తెలిపారు. అలాగే పీఠాపురంలో ఘన విజయం సాధించిన పవన్ kalyan గారికి కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు అని యంగ్ టైగర్ ఎన్టీఆర్ చేసిన ట్వీట్ ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతూ ఉంది. జూనియర్ ఎన్టీఆర్తో పాటు ఆయన సోదరుడు నందమూరి కళ్యాణ్ రామ్ కూడా ఎక్స్ వేదికగా నందమూరి ఫ్యామిలీ విజేతలతో పాటు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కు శుభాకాంక్షలు తెలియజేశారు.